నేను బర్త్డే పార్టీకి వెళ్ళిపోతున్నాను.
పెద్ద చెప్పు.
నేను బర్త్డే పార్టీకి వెళ్తున్నాను. బాయ్ బాయ్ ఇష్కి వన్, మళ్ళీ కలుద్దాం.
దూరం నుంచి డ్రెస్ చూపి హరి. చెప్పండి, కేక్ ఏది నాకు?
నీ దాల నేనెందుకు తెస్తావు?
కేక్ నీకెందుకు చేస్తాం?
అంతేలే హరి, నువ్వు తేకపోతే ఎవరు తెస్తారు? హరి తల్లి
ఏహే
కేకు,
ఏహే
విష్ణు కేకు.
నా తెలియదు, చెల్లిని అడుగు.
చెల్లి గారు కేక్ అండి.
తెలియదండి అక్కగారు.
ఇంకేం తిన్నారు?
కేకు, పప్పు, ఇంకా చాక్లెట్ ఇచ్చారు అంతే, ఇంకేం లేదు.
కేకు, పప్పు, చాక్లెట్, మళ్ళీ ఇయ్యి.
ఫోటోలు తీసారా?
So friends, welcome back my channel. So ఇప్పుడైతే మేము శివాలయంకి అయితే వచ్చేసాము నైట్ పూట. సో ఇక్కడైతే పూజ అయితే 9:30 నుంచి అయితే జరుగుతుందంట. సో అప్పుడు దాకా మేమైతే ఉండలేమని చెప్పేసి అక్కడే కొబ్బరికాయ పాలు అన్నీ పెట్టేసాను తీసుకున్నవన్నీ.
అది ఒకసారి పెట్టుకో, ఒక్క నిమిషం.
సో దర్శనం అయితే చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. వీడియో అయితే పూర్తిగా చూడండి.
ఇది పెట్టుకో, నేను తీసి హరి వదులు.
సో వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ పెట్టండి.
ఒక్కసారి కదిలితే మొత్తం కదులుతుంది.
లాస్ట్లో సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. సో ఫ్రెండ్స్, వీడియో చూసారు.
ఓకే
సో ఫ్రెండ్స్, స్వామివారిని అయితే దగ్గర నుంచి చూశారు కదా. సో నాకు అలంకరణ అయితే చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా ఉంది గుడికి వెళ్ళినప్పుడు. సో అందుకనే నెలకు ఒకసారి అయినా టెంపుల్కి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి ఫ్రెండ్స్. సో ఇక్కడైతే టెంపుల్ వచ్చేసి స్వామివారి భజన అయితే జరుగుతుంది శివయ్యది. ఇక్కడ అమ్మవారిని అయితే దర్శించుకోండి ఫ్రెండ్స్. సో తర్వాత వచ్చేసి మా విష్ణు అయితే కెమెరామ్యాన్ అనమాట ఈ వీడియోకి. అందువల్ల తన దగ్గర కెమెరా తీసుకొని తనకి దండం పెట్టుకోమని చెప్పాను ఫ్రెండ్స్. సో నేనైతే శివరాత్రి రోజు అయితే ఉపవాసం అయితే ఉండలేదు. సో నా వల్ల అయితే కాదు ఫ్రెండ్స్ ఉపవాసం అయితే. ఇక్కడ వచ్చేసి మా విష్ణు హరి వాళ్ళు మేము కొబ్బరికాయ తీసుకున్నప్పుడు చిల్లర మిగులున్నాయి, ఆ చిల్లరతో వీళ్ళైతే ఇట్లా తినేవి కొనుక్కున్నారు. సో మనం ఇంటికి వచ్చేదాకా కూడా ఆగరు కదా, అందువల్ల అక్కడే గుళ్ళో పంచుకుంటున్నారు. కరెంటు పోయింది ఫ్రెండ్స్, వీళ్ళు పంచుకోవటం స్టార్ట్ చేయగానే కరెంట్ అయితే.
సో ఫ్రెండ్స్, మేమైతే శివాలయంకి వెళ్ళాము. సో చాలా వరకు వీడియో అయితే తీసాము. సో పూజ అయితే 9:30 నుంచి స్టార్ట్ అయిద్దంట. ఇప్పుడైతే పూజ ఏం చేయట్లేదు. తీసుకెళ్ళినవన్నీ కొబ్బరికాయ పాలన్నీ అక్కడ గుళ్ళో అయితే పెట్టేశాను. సో ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్.
సో ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్.
చూడండి, వీళ్ళైతే మేత కూడా కొనుక్కున్నారు కొబ్బరికాయతో పాటు.
ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇష్కి వాళ్ళ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు friends? Hi guys, welcome back to my channel Venkati blogs.
అమ్మ మూసిపోయిందా?
నా ఛానల్ ఎప్పుడు కడతారు?
చూడండి, పంచుకుంటున్నారు, ఆస్తులు పంచుకున్నట్టు.
మేము అంతేలే అమ్మ,
ఆస్తులు సమాస్తులైనవి మా ఇద్దరివి.
ముడుచుకో.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Bye guys, ఇష్కి all.
bye bye చెప్పరి.
Bye guys, ఇష్కి all.
Bye guys.
So friends, ఈ వీడియో అయితే ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. మళ్ళీ మంచి ఫ్యామిలీ వీడియోతో నేను మీ ముందుకు వస్తాను friends. Thank you, thanks for watching.